తెలుగు ప్రజలారా, చరిత్ర కేవలం మనం పాఠ్యపుస్తకాల్లో చదివే తేదీల యుద్ధాలు మాత్రమే కాదు. ప్రపంచవ్యాప్తంగా దాగి ఉన్న కొన్ని అత్యంత ఆశ్చర్యకరమైన, తేలికగా విస్మరించబడిన వాస్తవాలు మీ ఊహకు అందని విధంగా ఉంటాయి. పురాతన నాగరికతల నుంచి ఆధునిక ప్రపంచం వరకు మన కళ్ల ముందు జరిగిన చరిత్రలో ఎన్నో రహస్యాలు నిగూఢమై ఉన్నాయి. ఈరోజు మనం ప్రపంచంలోని వివిధ ప్రాంతాల నుండి పది అలాంటి అద్భుతమైన, తక్కువగా తెలిసిన చారిత్రక రహస్యాలను వెలికితీద్దాం. మొదటగా సుడాన్లోని పురాతన కుష్ రాజ్యం గురించి మీకు తెలుసా? క్రీ పూ ఏడు వందల ఎనభై ఐదు నుండి సా షా మూడు వందల యాభై వరకు ఈ సామ్రాజ్యాన్ని ధైర్యవంతులైన మహిళా పాలకులైన కండాకేస్ పరిపాలించారు. వారు కేవలం రాణులు మాత్రమే కాదు, తమ సైన్యాలకు నాయకత్వం వహించి రోమన్ దండయాత్రలను కూడా ఎదుర్కొన్నారు. ఆ తర్వాత పెరూలోని నార్టే చికో నాగరికత గురించి తెలుసుకుందాం. ఇది అమెరికా ఖండంలోనే అత్యంత పురాతన నాగరికతల్లో ఒకటి. ఇంకా సామ్రాజ్యానికి చాలా శతాబ్దాల ముందే వీరు క్విపు లాంటి ముడుల తాడులను రికార్డులు ఉంచడానికి ఉపయోగించారని పురావస్తు ఆధారాలు చెబుతున్నాయి. ఇప్పుడు మధ్యయుగ ఐరోపాకు వెళ్దాం. బ్లాక్ డెత్ ఐరోపాను నాశనం చేస్తున్నప్పుడు ప్రస్తుత క్రొయేషియాలోని డుబ్రోవ్నిక్, పూర్వం రగుసా రిపబ్లిక్, ప్రపంచంలోనే మొట్టమొదటిసారిగా సమర్థవంతమైన ప్రజా ఆరోగ్య వ్యవస్థను, క్వారంటైన్ పద్ధతులను ప్రవేశపెట్టింది. వ్యాధి వ్యాప్తిని గణనీయంగా తగ్గించింది. అలాగే మధ్య ఆసియాలోని ఖజారియన్ ఖగనేట్ గురించి వినే ఉంటారు. ఏడో శతాబ్దం నుండి పదో శతాబ్దం వరకు యూదు మతాన్ని స్వీకరించిన ఒక శక్తివంతమైన టర్కిక్ రాజ్యమిది. తూర్పు ఐరోపా మరియు పశ్చిమ ఆసియా మధ్య ఇది ఒక పెద్ద శక్తిగా వెలసిల్లింది. ఇప్పుడు పశ్చిమ ఆఫ్రికాకు వద్దాం. పదిహేడో శతాబ్దం నాటి డహోమీ రాజ్యం ఆగోజీ అని పిలువబడే పూర్తిగా మహిళల సైనిక విభాగానికి ప్రసిద్ధి చెందింది. ఈ ధైర్యవంతులైన యోధురాళ్లు శత్రువులకు సింహస్వప్నంగా మారారు. పసిఫిక్ మహాసముద్రం అంతటా పాలినేషియన్ నావికులు నక్షత్రాలను, సముద్రపు అలల నమూనాలను ఉపయోగించి వేల మైళ్ల దూరం ప్రయాణించి కొత్త దీవులను కనుగొన్నారు. వారి వేఫైండింగ్ నైపుణ్యాలు ఆధునిక నావిగేషన్ పరికరాల కంటే కొన్ని విధాలుగా గొప్పవి. చైనాలోని సాంగ్ రాజవంశం సా షా తొమ్మిది ఆరు సున్నా ఒకటి రెండు ఏడు తొమ్మిది ప్రపంచంలోనే మొట్టమొదటి కాగితపు కరెన్సీని అభివృద్ధి చేసింది. అంతేకాదు, వారి ఐరన్ ఉత్పత్తి పద్ధతులు పద్దెనిమిదో శతాబ్దపు పారిశ్రామిక విప్లవం కంటే చాలా ముందుగానే ఆధునికంగా ఉండేవి. ఇప్పుడు ఆర్కిటిక్ ప్రాంతానికి వెళ్దాం. పదహారు పద్దెనిమిదో శతాబ్దాల మధ్యకాలంలో యూరోపియన్ అన్వేషకులు ఆర్కిటిక్ తీర ప్రాంతాల గురించి ఇన్యూట్ ప్రజల నుండి పొందిన మ్యాప్లు వారి సొంత మ్యాప్ల కంటే చాలా ఖచ్చితమైనవిగా ఉండేవి.
ఇది ఇన్యూట్ ప్రజల లోతైన భౌగోళిక జ్ఞానాన్ని చాటి చెప్పింది. మధ్య ప్రాచ్యంలోని అబ్బాసిద్ కాలిఫేట్ యొక్క హౌస్ ఆఫ్ విజ్డమ్, బగ్దాద్, ఎనిమిదో పదమూడో శతాబ్దాలు, పురాతన గ్రీక్, రోమన్, పర్షియన్ గ్రంథాలను సంరక్షించి అనువదించి విజ్ఞాన శాస్త్రం, గణితంలో విప్లవాత్మక పురోగతిని సాధించింది. చివరగా పదిహేడో శతాబ్దంలో బ్రెజిల్లో పాల్మరెస్ అనే పెద్ద క్విలంబో పారిపోయిన బానిసల స్థావరం దాదాపు ఒక శతాబ్దం పాటు పోర్చుగీస్ వలస పాలనను విజయవంతంగా ప్రతిఘటించింది, స్వేచ్ఛకు ప్రతీకగా నిలిచింది. ఈ రహస్యాలు చరిత్ర ఎంత వైవిధ్యమైన ఊహించని మలుపులతో నిండి ఉంటుందో చూపిస్తాయి కదా.